Hi hello friends, welcome to my channel Anantapur vantalu. Anantapur వంటల్లో ఇవాళ రెసిపీ అయితే కాకరకాయ. చాలామందికి అయితే కాకరకాయ చేదుగా ఉంటుందని అసలు ఇష్టపడరు, కానీ ఇలా చేసి పెట్టండి, చేదు అనేది అస్సలు ఉండదు, నాది గ్యారంటీ, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. రెసిపీలోకి వెళ్ళే ముందుగా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ నొక్కి ఆల్ అని క్లిక్ చేయండి. ఇక్కడ నేను ఒక అర కిలో దాకా కాకరకాయలు తీసుకున్నాను, ఒక టమాటా అలాగే ఒక ఉల్లిపాయను తీసుకొని సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ ఏదైనా ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ తీసుకోండి. ఇప్పుడు ఇందులోకే పోపు దినుసులు వేసుకోండి, ఒక టీ స్పూన్ దాకా. నేను అన్నిటినీ కలిపి వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పు, శనగపప్పు అన్నీ కలిపి పెట్టుకుంటాను నేను, అందుకోసమని ఒక టీ స్పూన్ దాకా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా కరివేపాకును తీసుకొని ఇది కాస్తంత చిటపటలాడాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకోండి. అలాగే టమాటా ముక్కల్ని కూడా వేసుకొని ఇవి కాస్తంత ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే మనం ఆయిల్లోనే కాకరకాయలని కూడా వేయించుకుంటాం కాబట్టి ఎక్కువైతే ఈ టమాటా ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోవాల్సిన అవసరం లేదు. నేను కాకరకాయల్ని సాల్ట్ వాటర్లో వేసుకొని పెట్టుకున్నాను. ఇలా సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల మనకు కాకరకాయ అనేది చేదు రాదు. ఇలా బాగా పిండుకొని వేసుకోండి. ఇలా పిండుకొని వేసుకుంటే అస్సలు చేదు రాదు. మొత్తం వీటన్నిటిని వేసిన తర్వాత బాగా ఫ్రై కలుపుకోండి. మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇలా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత చెక్ చేసుకుంటూ ఉండండి, ఎందుకంటే మనము ఆయిల్లోనే వేయించుకుంటాం కాబట్టి, ఫ్రై చేసుకుంటాం కాబట్టి అడుగు అంటుతుంది. ఇలా ఒకసారి చెక్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండండి. చాలామందికి అయితే ఈ కాకరకాయ అంటే చా ఇష్టం ఉండదు కదా, ఇలా చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది ఎవరికైనా కానీ. ఇప్పుడు మసాలా కోసం అయితే ఒక చిన్న రోట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి, అలాగే ఒక పది వెల్లుల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీరను తీసుకొని వీటిని బాగా దంచుకోండి. లేదంటే మిక్సీ అయినా పట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, కాస్తంత కాకరకాయలు అనేది ఫ్రై అయ్యాయి కదా. ఇలా ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోండి. మంటనైతే ఖచ్చితంగా లోటు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే మాత్రం అస్సలు బాగుండదు కర్రీ కూడా. ఇలా మనం ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కాసంత ఫ్రై చేసుకోండి. కారం అయితే ఇప్పుడే యాడ్ చేయను, మళ్ళీ వేస్తాను. ఇది కాసంత వేగనివ్వాలి, మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకే కాస్తంత బెల్లం ముక్కనైతే వేసుకోండి, ఎందుకంటే ఈ చేదు అనేది అస్సలు ఉండదు ఇలా వేసుకొని దంచుకుంటే.
ఇలా బాగా దంచుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత తెరిచి చూడండి. ఇలా మధ్య మధ్యలో మనం కలుగు తిప్పుకుంటూనే ఉండాలి. ఏమాత్రం అంటే మర్చిపోయినా కూడా ఇది అడుగు అంటేస్తుంది. ఇప్పుడు మనం ముందుగానే దంచి పెట్టుకున్నాం కదా కొబ్బరి, వెల్లుల్లిపాయ ఇవంతా వేసేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నేను కారం పొడి యాడ్ చేస్తాను, ముందే అయితే వేసుకోనండి. ఇలా ఒక మనకి స్పైసీనెస్కి తగ్గట్టు కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. మేము కాస్తంత స్పైసీగానే తింటాం కాబట్టి కాస్తంత ఎక్కువగానే వేసుకుంటాము. కానీ ఉప్పు కారం ఉంటేనే మనకి కూరలు ఏవైనా కానీ టేస్ట్గా ఉంటాయి. కారం అయితే ఎక్కువ తినని వాళ్ళైతే కాస్తంత తక్కువగానే వేసుకొని చూసుకొని వేసుకోండి, సరిపోతుంది. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. మంటనైతే ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నాను నేనైతే. చూసారు కదా, మనకి గ్రేవీగానే అవసరం లేదండి. ఇలా చేసుకొని తిన్నామంటే, ఒకవేళ మీకు గ్రేవీ కావాల్సి వస్తే, కావాలి అనుకుంటే కొద్దిగా ఈ ఇలా ఉన్నప్పుడే మీరు కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి, సరిపోతుంది. చూసారు కదా, నేను ఇక్కడ చూపిస్తున్నాను. కాకరకాయ ముక్కలు అనేది చాలా మెత్తగా ఉడికిపోయాయి. ఇలా ఒక్కసారి చేశారంటే మీరు ఖచ్చితంగా కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా అంత ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది. రైస్ లేక కానీ, చపాతీలు లేక కానీ, రోటీస్ లేక కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చేదు అనేది అస్సలు ఉండదు. కొంచెం బెల్లం ముక్కను వేసాం కాబట్టి చేదు అనేది ఉండనే ఉండదు. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ అండి, ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి.